హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sasikala. Welcome back to my channel. So ఈ రోజు గోరు చిక్కుడుతో ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ విధంగా మనం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైన్గా మనం చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా ఉడికించుకోవాలండి. తర్వాత ఇవంతా నీరంతా వంపేసి ఒక దాంట్లో తీసుకోవాలి. తర్వాత మనం పొడికి ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలి. కొంచెం సాయిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. తర్వాత కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఫైన్గా మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత కొంచెం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి, వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని తర్వాత కరివేపాకు ఇన్ని అన్నీ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేసుకోవాలండి. తర్వాత మనం ముందు ఉడికించుకున్నాం కదా గోరు చిక్కుళ్ళని, ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఈ విధంగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పొడి కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఫైన్గా మనకి గోరుచిక్కుడు ఫ్రై రెడీ అయిపోయింది. సో ఇది సాంబార్లోకి, రసంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Bye.